ఢిల్లీ ఏపీ భవన్లో సివిల్ సప్లై షాప్లో బియ్యం నాణ్యతపై మంత్రి నాదెండ్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. బియ్యం నాణ్యత, బస్తాల తూకంలో తేడా రావడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. వెంటనే షాప్ను సీజ్ చేయాలని అధికారులను ఆదేశించారు. ఏపీ భవన్లోని పౌర సరఫరాల శాఖ దుకాణంలో బియ్యం నాణ్యతను పరిశీలించిన ఆయన వేయింగ్ మిషన్ సైతం సరిగ్గా పనిచేయకపోవడంపై సీరియస్ అయ్యారు. నెల రోజుల్లోగా రేషన్ స్టోర్ను ఏర్పాటు చేసి నాణ్యమైన బియ్యంతో పాటు సరుకులను అందిస్తామన్నారు మంత్రి నాదెండ్ల.
రెసిడెంట్ కమిషనర్ గారు కల్పించిన దాన్ని ఖచ్చితంగా వీళ్ళు డైవర్ట్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇక్కడ నిర్వహిస్తారనే సమాచారం చాలా స్పష్టంగా ఇప్పుడు ఆధారాలతో దొరికినాయి మాకు. ఇది చాలా పొరపాటు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మేము కేవలం వినియోగదారులకి బియ్యమే కాకుండా అనేక ఇతర పద పదార్థాలు కూడా అమ్మాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది, సరుకులు. సో అది గవర్నమెంట్ నుంచి మేము ఒక ఒక చక్కటి సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి కోసం ఇక్కడ ఉన్న రెసిడెంట్ కమిషనర్ ఆంధ్రప్రదేశ్ భవన్ ఢిల్లీ మాకు ఒక అవకాశం కల్పించిన దాన్ని వీళ్ళు కేవలం ప్రస్తుతం అయితే బియ్యం ఒకటే నిలువ చూపిస్తున్నారు, స్టాక్ రిజిస్టర్ కూడా సరిగ్గా లేదు. దీనిపైన ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలనుకున్నాం. ఎందుకంటే వేయింగ్ మెషిన్ కూడా పనిచేయడం లేదు. ఇరవై ఐదు కిలోలు చూపిస్తుంది, ఇరవై ఆరు కిలోల బస్తా, అది చట్టవిరుద్ధం. ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. రెసిడెంట్ కమిషనర్ గారిని, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారిని అందరం కలిసి సందర్శించాం. కాబట్టి ఇమీడియట్గా ఈ షాప్ని ముందు మూసివేసి మేమే రేపటి రోజున డైరెక్ట్గా నడిపించే విధంగా మా వినియోగదారులందరికీ కూడా ఒక మంచి సర్వీస్ ప్రొవైడ్ చేసే విధంగా మేము కొన్ని చర్యలు తీసుకుంటాం.